నేడు వినాయక చవితి. నగరంలో నేటి నుంచి ప్రారంభం కానున్న నవరాత్రుల ఉత్సాహాలు. నగరంలో గణపతిని విగ్రహాలతో భక్తుల కోలాహలంతో సందడితో ఊరేగింపు చేరుతున్నాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుకోవాలని సంతోషంలో ఉత్సాహంగా వినాయకుని తీసుకెళ్తున్నామని, ప్రతి ఇంటిలో సుఖశాంతులతో వర్ధిల్లాలని, వాడవాడలా వీధి వీధిలో గణనాథుని మండపాలు ఘనంగా జరుపుకోవాలని భక్తులు కోరుకుంటున్నారు.
గణేష్ ఉత్సవాల సందర్భంగా న్యూ బృందావన్ కాలనీ, విద్యుత్ నగర్, హన్మకొండ నుండి మేము ఇక్కడికి విఘ్నేశ్వరుని ఇక్కడికి తీసుకుపోవడానికి వచ్చాము. ఈ తొమ్మిది రోజులు కూడా మేము అతి పవి- పవిత్రంగా మా యొక్క కాలనీ వాళ్ళందరి యొక్క సంక్షేమం కోరి ఆ, రోజువారీ ఉదయము సాయంత్రం పూటలో దేవుని యొక్క పూజలు ఆ, భక్తుల నుంచి కూడా అందరూ కూడా ఈ సామూహికంగా పాల్గొనడానికి, ఆ తర్వాత ఒకరోజు అన్నదానం, తర్వాత హోమం కూడా చేయడానికి నిర్ణయించుకున్నాం. పదహారో తారీఖు సాయంత్రం నిమజ్జనం ఉంటుంది. ఆ, కాలనీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాలని ఆ, న్యూ బృందావన్ కాలనీ అధ్యక్ష కార్యదర్శులు అయితేనేమి మిగతా సభ్యులందరం కూడా కోరుతున్నాం.
అందరం కలిసి గత నాలుగు సంవత్సరాల నుండి కాలనీలో అందరి సహాయ సహకారాలతో ఆ విఘ్నేశ్వరుని నవరాత్రులు ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఇదే స- ఇదే ఉత్సవాలు ఎల్లకాలము జరగ జరుపుకోవడానికి మేము కృషి చేస్తాము. మా ముందు తరాలు కూడా జరుపుకోవాలని మేము దేవుడిని ప్రార్థిస్తున్నాము.
తొమ్మిది రోజులు
చెప్పిన తొమ్మిది రో- నవరాత్రి ఉత్సవాలు శ్రద్ధ భక్తులతో అందరం కలిసికట్టుగా మా కాలనీ వాసులు అందరం కలిసి చేసుకుంటూ జరుపుకుంటున్నాము. ఇదే విధిగా మా ముందు తర పిల్లలు కూడా ఇదే కొనసాగించుకొని భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. వెంకటస్వామి.